హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 80 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా 80 పోస్టులను భర్తీ చేస్తున్నారు. కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 38 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8, ఓబీసీ వాళ్ళకి 22, ఎస్సీ వాళ్ళకి 10, ఎస్టీ వాళ్ళకు 2. టోటల్గా 80 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 40,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వయసు వచ్చేసి 27 సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 7 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ విభాగంలో 34 పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో 2 పోస్టులు ఉన్నాయి. సిఎస్సి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి 15 పోస్టులు ఉన్నాయి. మెకానికల్కి సంబంధించి 16 పోస్టులు ఉన్నాయి. త్రిబుల్ ఈకి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. సివిల్ విభాగంలో 3 ఉన్నాయి. కెమికల్ విభాగంలో 2 ఉన్నాయి. టోటల్గా 80 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు 40,000 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఇవ్వనున్నారు. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ అయితే నిర్వహించనున్నారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ప్రతి నెల 40,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పోస్టులు మరియు కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ విభాగంలో 34 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 16 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 9, ఎస్సీ వాళ్ళకు 5, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. ఇన్స్ట్రుమెంటేషన్కి సంబంధించి 2 పోస్టులు ఉంటాయి. ఒకటి అన్రిజర్వ్ కేటగిరీలో, ఒకటి ఓబీసీ కేటగిరీలో ఉంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి 18 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 5, ఎస్సీ వాళ్ళకి 2 ఉన్నాయి. మెకానికల్కి సంబంధించి 16 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 4, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. ఎలక్ట్రానికల్కి సంబంధించి 5 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 ఉంది. సివిల్ విభాగంలో 3 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 ఉంది. కెమికల్ విభాగంలో 2 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 1, ఓబీసీ వాళ్ళకు 1. టోటల్గా 80 పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంతకుముందు చెప్పినట్టు వయసు 18 నుండి 27 సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. 5 సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది.
వీళ్ళు డిగ్రీ గ్రాడ్యుయేషను 60% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. Computer based examination Bengaluru, Chennai, Hyderabad, Mumbai, New Delhi, కలకత్తాలో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ని పర్సనల్ ఇంటర్వ్యూలో షార్ట్ లిస్ట్ చేసిన క్యాండిడేట్స్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 16వ తేదీ నుండి వచ్చే నెల 5వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థుల ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండబోతుంది, హాల్ టికెట్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలా, ఆ సమాచారం మీకు మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Electronics Corporation of India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది Government of India Atomic Energy Enterprises. ఈ సంస్థ హైదరాబాద్లో ఉంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. Thank you for watching.